నమస్కారాలు. జనసేన పార్టీ తరఫున రేపల్లె నుండి ప్రజా సమస్యల మీద మేము చేస్తున్నటువంటి పోరాటాలకి గౌరవనీయులు వైసిపి నాయకులు మున్సిపల్ వైస్ చైర్మన్ ప్రశాంత్ గారు స్పందిస్తూ చాలా గౌరవంగా మాట్లాడారు. కాకపోతే మేమేదో ప్రచారం కోసమే ఈ కార్యక్రమాలు చేస్తున్నామని అని అనడం అనేది ఎంతవరకు సబబో ఒకసారి పెద్దలు ఆలోచించుకోవాలి. గడిచిన నాలుగు నెలలుగా డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, మురికి వాడలు కావచ్చు, పూడికలు తీయకపోవటం కావచ్చు, ఇవన్నీ మున్సిపాలిటీకి సంబంధించినవేగా. దోమలకి దోమల నివారణకి స్ప్రే చేయకపోవటం కావచ్చు, ఇవన్నీ రక్షణ గోడ, నేతాజీ నగర్లో ఉన్న డ్రైనేజీ కాలువకి చిన్నపిల్లలు పడిపోకుండా రక్షణ గోడ నిర్మించాలని కావచ్చు, టిడ్కో గృహాలని కావచ్చు, ఇవన్నీ లేవనెత్తాం మేము. ఇవన్నీ వాస్తవాలు కావు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇవేమీ పట్టించుకోకుండా రేపల్లె టౌన్లో పసిపిల్లలు, వృద్ధులు దోమల బెడదతో అనారోగ్యానికి గురవుతుంటే ఇవేమీ పట్టించుకోకుండా ఈరోజు మీరు ఇలా ఏదో రాజకీయంగా ప్రజల నుంచి ఒత్తిడి, మీ అధినాయకత్వం నుంచి ఒత్తిడి రావటం వల్ల మమ్మల్ని ఏదో అవాస్తవాలు మాట్లాడుతున్నారు అన్నట్టుగా మాట్లాడటం అనేది సరైనది కాదు. పెద్దలు మీకు నమస్కరించి చెప్తున్నాను. టాపిక్ ఏంటంటే, అంకమ్మ చెట్టు దగ్గర మూడు రోడ్ల కోడల్లో ఉన్నటువంటి గుంటను పూడ్చలేకపోయారు అనేది నేను చెప్పాను. అది మున్సిపాలిటీ పరిధిలో ఉన్నదా, ఆర్అండ్బి పరిధిలో ఉన్నదా అనేది మీకు తెలుసు. మున్సిపాలిటీ ఆర్అండ్బి వారితో కూర్చుని చర్చించి ఆ గుంటను పూడ్చేస్తే ప్రజలకు సౌకర్యంగా ఉండేది. అది నేషనల్ హైవే అథారిటీ మీద మీరు నెట్టేయడం అనేది ఎంతవరకు సబబు? అది ఓ రకంగా మన స్థానిక నాయకులు గౌరవనీయులు మోపిదేవి వెంకటరమణారావు గారు మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్ అయ్యుండి మీరు కేంద్ర పరిధిలో ఉంది, నేషనల్ హైవే అథారిటీలో ఉంది అనడం అనేది అది మీ నాయకులను మీరు అది అవమానించినట్టే కదా. ఎంపీ గారు చిన్న గుంట పూడ్చలేకపోయారు కేంద్రంలో ఉంటూ అని మీరు ఒప్పుకున్నట్టే కదా. దయచేసి నా ఉద్దేశం, నేను ప్రజా సమస్యల్ని తెర మీదకి తీసుకురావడం వరకే నా బాధ్యత. నేను ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి నేను వ్యక్తిగతంగా ఎవరిని ఏమీ అనలేను. చాలా గౌరవంగా ప్రతి మాట ఆచితూచి మాట్లాడేటువంటి నైజం మాది. జనసేన పార్టీ సిద్ధాంతాలు కూడా అవే, అందరినీ గౌరవించుకోవటమే. అది వదిలేసి మీరు అవాస్తవాలు మాట్లాడుతున్నారు అని అంటాం ఎంతవరకు సబబు? ప్రజలకు మీరు సేవ చేయాలి. మీ చేతిలో అధికారం ఉంది, మీరు మంచి పదవిలో కూడా ఉన్నారు, మీరు గౌరవనీయులు. ఆ గుడి విషయంలో కూడా ఆ శంకుస్థాపన చేసే లోపే ఎన్నికల కోడ్ వచ్చేసింది అన్నారు. రేపు ఎన్నికల కోడ్ అనగా అదే అంకమ్మ చెట్టు సాయిబాబా గుడి పక్కన ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారి విగ్రహం, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కొణిజేటి రోసయ్య గారి విగ్రహాన్ని ఆవిష్కరించలేదా మీరు? దాని పక్కనే ఉన్నటువంటి సాయిబాబా గుడి నిర్మాణం నిమిత్తం మీరు ఇచ్చిన హామీ, మీరు ఇచ్చిన మాట నెరవేర్చుకోవడానికి పక్కనే ఉన్న గుడి నిర్మాణానికి శంకుస్థాపన ఎందుకు చేయలేకపోయారు? దీన్ని బట్టే మీ ఉద్దేశం ఏంటో అర్థమవుతుంది. ఇంకోటి, మీ మీరు ఒక విషయం గమనించారా? రేపల్లెకి పక్కనే ఇంకొక ఊరు నిర్మించాము, అది జగనన్న కాలనీ అని మీరు తెర మీదకి తీసుకొచ్చారు కదా. అసలు చర్చకు సిద్ధమా అని మీరు అన్నారు కదా. జన జగనన్న కాలనీ గురించి మనం చర్చ పెడితే మీరు అందరు కూర్చుని మాట్లాడగలరా? ఆ జగనన్న కాలనీ స్థలాలు రైతు దగ్గర నుంచి అసలు ఎంత కొన్నారు? అధికారికంగా ప్రభుత్వ లెక్కల్లో ఎంత ఎక్కువ రాశారు? ఇవన్నీ ప్రజల దగ్గర చర్చకు తీసుకొద్దామా? కోన రఘుపతి గారు బాపట్లలో సెంటున్నరతో జగనన్న కాలనీ నిర్మిస్తే ఇక్కడ ప్రజలందరినీ ఇరుకున పడేసి సెంటులో నిర్మించారు. రోడ్డు ఉందా? డ్రైనేజీ ఉందా? సౌకర్యాలు ఉన్నాయా? అసలు మీరు ముందు చెప్పిన మాట ఏంటి? వాళ్ళు ఇప్పుడు వాళ్ళ జేబులో డబ్బులతో పైగా వడ్డీకి తీసుకొచ్చి చిన్న చితక ఆస్తులుంటే అవి కూడా అమ్ముకుని అక్కడ లక్షల రూపాయలు వెచ్చించి ఇల్లు నిర్మి పూర్తి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళని తీసుకొచ్చి మీరు స్థలం ఇచ్చి మేమే ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పి నమ్మించి అక్కడ వాళ్ళని ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేసిన మాట వాస్తవం కాదా? జగనన్న కాలనీలో ఎన్ని అవినీతి జరిగిందో తెలియదా? మరి అవన్నీ చర్చకు తేవాలి కదా. అయినా మీ మీద మాకు గౌరవం ఉంది, ఎందుకంటే వయసులో పెద్దవారు, మేము గౌరవించుకునే స్థానంలో మీరు ఉన్నారు కాబట్టి మీరు మమ్మల్ని ఎక్కడా తక్కువ చేసి మాట్లాడలేరు. కానీ ప్రజా సమస్యల విషయంలో అవాస్తవాలు మాట్లాడుతున్నారు అనడం అనేది సరైనది కాదు. గుంట పోడ్చలేదు. విగ్రహాలు రేపు ఎన్నికలు కూడా అంటే ఈరోజు మీరు ఆవిష్కరించారు, అదే రోజు మీరు శంకుస్థాపన చేయలేకపోయారు. మున్సిపల్ వ్యవస్థలో మీరు ఎటువంటి సేవ చేయలేకపోయారు ప్రజలకి. ఇవన్నీ వాస్తవాలు కావా? ఇట్లా చూసుకుంటే చాలా ఉన్నాయి. గుంట పోడ్చలేని వారు అధికారంలో ఉండి ఏం ఉపయోగం? దాన్ని ఇంకోళ్ళ మీదకి నెట్టేయటం ఎంతవరకు సబబు? దయచేసి ఇప్పటికైనా మీరు ఆ గుంటను పూడ్చి ప్రజల మన్ననలు పొందాలని కోరుకుంటూ నమస్కారం.